అయ్యో అయ్యో ఎక్కడ రావద్దమ్మా రోగులు రాలంటా అబ్బాయి బోధి తెచ్చాడా లేదు వైద్యం కోసం రోగులంతా ఎలా బారులు తీరు వస్తున్నారా చూడు మమ్మీ వచ్చారా వెరీ గుడ్ వెరీ గుడ్ మమ్మీ చూసే వాక్యం ఫస్ట్ కేసు బాగా అర్థం చేసుకో వీడు కాలు తీసి వాడికి వేస్తాను వాడు కాలు తీసి వీడికి వేస్తాను నలుగురు ఒకటి వాళ్ళు తరగొట్టి ఇద్దరు మంచి మనుషులు చేస్తాను బిచ్చం పెడతానంటే వచ్చా కానీ తావడానికి చోట్లాగా ఇక్కడికి వచ్చావాట అవును నా వైద్యాన్ని తట్టుకుంటేనే బిచ్చాం లేకపోతే మోక్షం అయ్యా మీ క్రమానికి వద్దాండో మీకు వద్దాండో వస్తాం కన్ను కాలు బాగా వద్దులండి అమ్మగారు ఈ లోకంలో కుంటోళ్ళకి గుడ్డోళ్ళకి పుణ్యానికి అయినా కాస్త మృష్టి అన్ని అవయవాలు చక్కగా ఉన్న వాళ్ళని అడుక్కొనివారండి పని చేసుకోమంటారు పని దొరికే తొరిగి మా ప్రాణాలు అయిపోతాయి ఏదో మమ్మల్ని ఎట్టా అమ్మా వస్తాం బ్రెయిన్ ఎక్స్పెలర్ నావైద్యానికి తట్టుకోపోతే ఇంకే పోతారు వీళ్ళు అదృష్ట బాబు చిన్న ఇంజక్షన్ అయ్యో బాబో పిల్లలకి అల్లండి బాబు లేక ఇంత లాభపడి మనిషివి ఇంత చిన్న సూదికి భయపడతాయి రాలేదు మీకేం పర్వాలేదు బాబు చచ్చేది నేనేగా చాలాకప్ప ఒకవేళ చచ్చావనుకో నేను వైద్య మానేస్తాను బాబా బాబు అదేదో ఇప్పుడే మానేకపా నువ్వు చావాలని దేహాలని మరం చేసి దేశాన్ని బలంగా చేస్తామంటే అందరూ పడిపోతారే ఏం చేస్తాం దేశం కర్మ దేశం కర్మ కాదురా ఇదంతా నా కర్మ నువ్వు చాలా చిత్రంగా ఉంది ఏం జరిగింది మన అబ్బాయికి డాక్టర్ పిచ్చి మరీ ముదిరిపోతా ఉంది అడ్డమైన వాళ్ళని మందులు కంటూ ఇంట్లో నీకు తెలిసి వచ్చినందుకు చాలా సంతోషం నా మీరే వెనక్కర్లేదు నేను లక్ష్మీపతి కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ వారి కూతురు అసలు విషయం చెప్పు అబ్బాయికి తొందరలో పెళ్లి చేస్తేనే కానీ పిచ్చి కుదరదు కనుక పెళ్లి కూతురుని చూడాలంటావు మీరు చూసాదేమిటి నామో పట్టాభిహార అమ్మాయిని మా నాన్న ఎప్పుడో నిశ్చయం చేసిపోయారు మరి ఇంకే పట్టాభిని పిలిచి పెళ్లి చూపులకు వస్తున్నాను కబుర్ చేయండి అలాగే ఇదిగో నేను అన్ని విషయాలు ఊటిలోనే మాట్లాడేశాను మాట్లాడేసాను కానీ మీరే మాట్లాడకండి మరి అది కూడా నువ్వే చెప్తే పోలే ఆ మగవాన్ని అంటా పదపయ్యా అందుకని ఆ చివరి మాట ఏదో మగవాడి చెప్పిద్దామని సరే గాని ముందా పని చూడండి డు ఈ మధ్య కుక్కలు కూడా ఆప్రేట్ చేస్తున్నా అవును మమ్మీ గారు మీరు చూడ ఏదే చూడలేదు రేసినయా మమ్మీ వెళ్ళి కూతురు ఎక్కడ కనిపించదు మై డార్లింగ్ జనకి నువ్వు పాతకాలపు దానివి వాళ్ళు కొత్త కాలపు వాళ్ళు వాళ్ళు ఏమన్నా నువ్వు సరే అంటూ తలుపు నువ్వు కాదన్నావా వాళ్ళు ఈ సంబంధం కాదంటారు నేను మళ్ళా ఓడ మీద పడాలి తప్పుతుందా మరి ఆడపిల్లల తండ్రికి పాట పాడమ్మా ఇప్పుడు పాటలు ఎందుకు నాలుగు రూపాయలు పడేస్తే కావాల్సిన గ్రామ ఫండ్ కారులు ఇప్పుడు ఆరోగ్యం ఇంపార్టెంట్ ఆరోగ్యం బావా డాక్టర్లే పేరు ఇందిరా చూడండి ఆడవాళ్ళు సగం వయసు చెప్తారట మీరు మట్టి నిజం చెప్పాలి ఇది పెళ్లి టెస్ట్ కాదు ఆరోగ్యం టెస్ట్ మీ వయసు అన్నది ఆడుతుంది అది పాడుతూ ఉంది పాడుతూ ఆడుతూ ఉంది ஆஹ் ஆஹ் என்ன